అనకాపల్లి జిల్లా అనకాపల్లి గవరపాలెంలో శతకం పట్టు వద్ద వేంచేసియున్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో ఆలయ వ్యవస్థాపకులు పివి రమణ, ఆలయ శాశ్వత చైర్మన్, ఆలయ నిర్వాహకులు కాండ్రేగుల నాయుడు ఆధ్వర్యంలో శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా ప్రారంభమయ్యాయి. అందులో భాగంగా ఆలయ అమ్మవారి అలంకరణకర్త ఉదయగిరి చంద్రశేఖర్ సమక్షంలో మొదటి రోజు శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ స్వర్ణ కవచ దుర్గాదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు భోగాపురపు వెంకటరమణ ఉదయం కలశ స్థాపన చేసి సహస్రనామ పూజలు, విశేష పూజలు, అభిషేకాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా తెల్లవారుజాము నుండి అధిక సంఖ్యలో భక్తులు అమ్మవారి మాల ధరించి అమ్మవారి కృపాకటాక్షం పొంది ఉన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Urban Finance and Infrastructure Development Corporation chairman Anakapalli మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ ఆర్థిక సాయంతో రెండు వేల మందికి అన్న సమరాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారి ప్రసాదం స్వీకరించారు. అదేవిధంగా పొలిమేర శ్రీను ఆధ్వర్యంలో శతకం పట్టు శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం వద్ద నుంచి అమ్మవారి ఉత్సవమూర్తిని రథంపై ఉంచి గవరపాలెం పురవీధుల గుండా ఊరేగించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు భోగాపురపు వెంకటరమణ, ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ శ్రీ కనకదుర్గమ్మ నవరాత్రి ఉత్సవాలు ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా అత్యంత ఘనంగా నిర్వహించబడుతున్నాయని, అందులో భాగంగా శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు భక్తులకి రోజుకొక అవతారంలో భక్తులకి దర్శనమిస్తారని తెలిపారు. అలాగే ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు మధ్యాహ్నం రెండు వేల మంది భవానీ భక్తులకు మాజీ శాసనసభ్యులు శ్రీ పీలా గోవింద సత్యనారాయణ గారి ఆర్థిక సాయంతో భారీ అన్న సమరాధన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అలాగే అగ్ని ప్రతిష్ఠ కార్యక్రమంతో పాటు నవరాత్రుల ప్రతిరోజు హోమాలు జరుగుతాయని తెలిపారు. అలాగే విశేష పూజలు, అభిషేకాలు, పలు సాంస్కృతిక కార్యక్రమాలు నవరాత్రులు జరుగుతాయని తెలిపారు. కావున భక్తులు యావన మంది వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి ఆశీస్సులు పొందగలరని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ చైర్మన్ ప్రముఖ వ్యాపారవేత్త భీమరశెట్టి వరాహ నూకరాజు, ఉత్సవ కమిటీ ధర్మకర్తలు విల్లూరి మాధవ, పిల్లా తారకేష్, పొలమరిశెట్టి యుగేందర్, కర్రి కళ్యాణ్, కాండ్రేగుల వెంకట సాంబశివ, దాడి త్రినాథ్, బీశెట్టి ప్రసన్న, మల్లారాజు, దాడి కిరణ్, అలాగే ముఖ్య అతిథులుగా దాడి జైవీర్, కొణతాల మురళీకృష్ణ, కొణతాల సంతోష్ అప్పారావు నాయుడు, కర్రి సన్యాసి నాయుడు, గౌరీ పరమేశ్వరి కమిటీ, గౌరీ పరమేశ్వరి ప్రజా టెంట్ హౌస్, మరిడిమాంబ ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తమ్ముడు తమ్ముడు ముందు చేతులు
శ్రీమాత్రే నమః. దేవీ శరన్నవరాత్రి మహోత్సవ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు మొదటి రోజు అమ్మవారు స్వర్ణ కవచ దుర్గాదేవి అలంకారంతో భక్తులకు దర్శనమిస్తున్నారు. ప్రతి సంవత్సరం వల్లే ఈ సంవత్సరం కూడా నవరాత్రులు చాలా విశేషంగా జరుగుతాయి. అలాగే అనకాపల్లి గవరపాలెం సదకంపట్లో వేంచేసినటువంటి కనకదుర్గ అమ్మవారి ఆలయంలో అమ్మవారికి ఉదయం నాలుగు గంటల నుంచి కూడా అశేష భక్తజనాలు భవానీ మాలధారణ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారికి భవానీ మాల వేసుకునే కార్యక్రమం జరిపించారు. తర్వాత అమ్మవారికి ఉదయం తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషాలకి కలశస్థాపన కార్యక్రమం కూడా పూర్తయింది. ఈరోజు అమ్మవారు స్వర్ణ కవచ దుర్గాదేవి మొదటి అవతారంగా భక్తులందరికీ విశేషంగా అమ్మవారు దర్శనమిస్తున్నారు. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా భవానీ మాలలు వేసుకున్నటువంటి భక్తులందరికీ కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని కూడా కమిటీ వారు అక్కడ ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా అమ్మవారు రోజుకు ఒక విశేషమైన అలంకారంతో భక్తులకు దర్శనమిస్తారు. భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారి యొక్క నవరాత్రుల్లో అమ్మవారిని ప్రతిరోజు కూడా విశేష అవతారాన్ని దర్శించుకొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ ఏర్పాట్లన్నీ కూడా ఆలయ శాశ్వత చైర్మన్ అయినటువంటి శ్రీ కాండ్రేగుల నాయుడు గారు, ఆలయ వ్యవస్థాపకులు శ్రీ పివి రమణ గారు, అలాగే ఉత్సవ కమిటీ చైర్మన్ అయినటువంటి బీశెట్టి వరహ వెంకట నోగరాజు గారి ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి భక్తులందరూ తప్పకుండా విచ్చేసి ఈ అమ్మవారి విశేష అలంకరణ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మనం చేస్తున్నాం.
అనకాపల్లి గవరపాలెం సదకంపట్లో వేంచేసి ఉన్న శ్రీ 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 కనకదుర్గ అమ్మవారి శరన్నవరాత్రుల మహోత్సవంలో భాగంగా ఈ రోజు దుర్గాదేవి అమ్మవారు స్వర్ణ కవచ దుర్గాదేవిగా అవతారం ఇచ్చారు. అలాగే ఉదయం అమ్మవారిని తీసుకొచ్చి శ్రీ గౌరీ పరమేశ్వరి ఆలయంలో పీఠం పెట్టడం కూడా జరిగినది. అలాగే ఈ రోజు శ్రీ కనకదుర్గ అమ్మవారి రథోత్సవం ఈ రోజు సదకంపట్టు నుంచి బయలుదేరి ఈ రోజు సత్యమ్మ తల్లి గుడి దగ్గర రాత్రికి అమ్మవారిని ఉంచడం జరుగుతుంది. అలాగే ఈ తొమ్మిది రోజులు కూడా ఊరంతా ఉత్సవం కింద తిరిగి అమ్మవారు లాస్ట్ రోజు పూడిమడక చేరుకొని పూడిమడక నుంచి దసరా రోజు పూడిమడక రోడ్డు నుంచి ఉత్సవం ఎంతో ఘనంగా నిర్వహించినందుకు కమిటీ వారు ఏర్పాటు చేశారండి.
అమ్మలగనయ్యమ్మ, ముగ్గురమ్మల మూలపటమ్మ, శ్రీ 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 కనకదుర్గమ్మ వారి ఆశీస్సులతో గడిచిన ఎనిమిది సంవత్సరాలుగా అఖండ వైభవాన్ని సంతరించుకొని దసరా నవరాత్రోత్సవాలు దిగ్విజయంగా నిర్వహించుకున్నాం. అందులో భాగంగా ఈ తొమ్మిదో సంవత్సరం మరింత రెట్టింపు ఉత్సాహంతో అమ్మవారి దసరా నవరాత్రోత్సవాలు మరింత ఉన్నత స్థాయిలో రాజకీయ ప్రముఖులు, అలాగే మా ముఖ్య ప్రోత్సాహకులు అందరి సహాయ సహకారంతో ఈ సంవత్సరం మరింత ఉత్సాహంగా ఈ దసరా నవరాత్రి ఉత్సవం జరుగుతుంది. అదేవిధంగా రెండో తారీఖు దసరా రోజున అమ్మలగనమ్మ నవదుర్గలు వెంట పెట్టుకొని పురవీధుల గుండా కాంప్లెక్స్ రోడ్లో మొదలుకొని నాడు రోడ్డు జంక్షను, చిన్నల road junction, ring road junction మీదుగా వచ్చి గవరపాడులో అడుగు పెడుతుందండి సంబరం. ఈ యొక్క సంబరంలో వివిధ రాష్ట్రాలకు సంబంధించిన భారీ నేలవేషాల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు కూడా కనీవిని రీతిలో ప్రతి ఒక్క కార్యక్రమం కూడా మినిమం అరవై డెబ్బై మంది కళాకారులతో ఈసారి దసరా ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో భవానీ భక్తులు, మహిళలు, ప్రజలు అందరూ విచ్చేసి మనకి ఈ కార్యక్రమం దిగ్విజయం చేస్తారని కోరుతున్నాం.